అందరికీ నమస్కారం. కమ్మగా కరకరలాడుతూ ఉండి తినడం మొదలు పెడితే ఎన్ని తింటున్నామో తెలియకుండా ఉండే చెగోడీల్ని స్వీట్ షాప్లో చేసే విధంగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిలో ఒక కప్పు నీళ్లు పోసి రుచికి సరిపడా ఉప్పు, 2 పచ్చిమిర్చీలను చాలా మెత్తగా దంచిన పేస్టు, 1 స్పూను వాము, 1 టీ స్పూను నూనె వేసి నీళ్లను బాగా మరగనివ్వాలి. నూనె మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కానీ 1 టీ స్పూను నూనె వేయడం వల్ల చెగోడీల్ని వేయించేటప్పుడు పేలకుండా ఉండడంతో పాటు గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత 1 కప్పు మైదా పిండి వేసి ఒకసారి అంతా బాగా కలిపి, పిండి మరీ తేమగా ఉన్నట్లు అనిపిస్తే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని ఈ స్టేజ్లోనే వేసి బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే నూనెలో వేయించినప్పుడు నూనెలో విరిగిపోయే అవకాశం ఉంటుంది. అలాగని మరీ మెత్తగా ఉంటే చెగోడీలు క్రిస్పీగా రాకుండా కొంచెం సాగుతున్నట్లుగా వస్తాయి. పిండంతా ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు వేడి తగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి పిండిని చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు చేత్తో ఒత్తుతూ బాగా కలపాలి. ఇలా పిండి కలిపేటప్పుడు అంచుల దగ్గర ఎండిపోయిన పిండి ఏమైనా ఉంటే ఇందులో మిక్స్ చేసేయకుండా దాన్ని బయటికి తీసేయాలి. పిండంతా మెత్తగా కలుపుకున్న తర్వాత మనకి కావలసినంత పిండిని తీసుకొని మిగిలింది డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికల మౌల్డ్లో కొంచెం లావుగా గుండ్రంగా ఉండే రంధ్రం ఉన్న ప్లేట్ పెట్టుకుని ఈ ముద్దని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఇలా పొడవుగా ఒత్తుకున్న తర్వాత ఇది నున్నగా చెగోడీలా వచ్చేలాగా చేత్తో ఈ విధంగా చేసుకోవాలి. నా దగ్గర గుండ్రంగా ఉండే హోలున్న ప్లేట్ లేదు కాబట్టి ఇక్కడ నేను స్టార్ ప్లేట్ని వాడుతున్నాను. ఇలా చక్కగా చేసిన తర్వాత చూపిస్తున్న విధంగా వేలికి చెగోడీలా చుట్టుకొని అంచుల దగ్గర ఊడిపోకుండా ఉండేలా గట్టిగా అతికించి మిగతావన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. పిండి సరిగ్గా కలిపినట్లయితే ఇలా చేసేటప్పుడు చేతికి అతుక్కోకుండా ఉండడంతో పాటు అన్నీ పోగులాగా వేసినా కానీ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకుని నూనె ఈ మాత్రం కాగిన తర్వాత ఇందులో ఇలా జాలి గరిటె పెట్టుకోవాలి. ఈ చెగోడీల్ని ఈ గరిటె లేకుండా వేసినట్లయితే ఒక్కోసారి అడుక్కు వెళ్ళి అంటుకుపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా ఒకసారి గరిటెలో వేసుకుని నూనెలో కొంచెం సెట్ అయిన తర్వాత కడాయిలో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వెంటనే ఏమాత్రం కదపకుండా నూనెలో కొద్దిసేపు సెట్ అయ్యేలా అలాగే వదిలేయాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు సెట్ అయిన తర్వాత ఇలా ఇందులో కొంచెం నొరుగులు తగ్గుతూ ఉంటాయి. ఇలాంటి స్టేజ్లో అన్ని వైపులా సమానంగా వేగేలా గరిటెతో కిందికి పైకి కదుపుతూ వేయించాలి. ఇవి సరిగ్గా వేగకపోతే సాగుతూ ఉంటాయి కాబట్టి అన్ని వైపులా వేగేలా తిప్పుతూ మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించాలి. గరిటెతో కిందికి పైకి సరిగా కదపకుండా అలాగే వదిలేసినట్లయితే కొన్ని సరిగా వేగి కొన్ని పచ్చిగానే ఉండిపోతాయి.
అలాగే ఇవి మరీ ఎక్కువ మంట మీద వేయించినట్లయితే పైన త్వరగా రంగు మారిపోయి లోపల పచ్చిగా ఉండి సాగుతూ ఉంటాయి. అలాగని మరీ తక్కువ మంట మీద వేయించినట్లయితే నూనె ఎక్కువ పీల్చేస్తాయి. ఇవి సరిగ్గా వేగినట్లయితే ఇందులో నురగలు రావడం తగ్గడంతో పాటు ఇవి గుల్లగా ఉండడం వల్ల వీటి మీద కొంచెం పగుళ్ళులాగా వస్తాయి. ఇందులో నురగలు రావడం తగ్గి గోల్డెన్ కలర్లోకి వచ్చి చక్కగా వేగిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న నూనె పోయేలా టిష్యూ పేపర్ మీద వేసి ఒక నిమిషం పాటు ఉంచి పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకోవడమే. కమ్మగా కరకరలాడుతూ ఉండి సింపుల్గా చేసుకోగలిగే ఈ చెగోడీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.